నేను మొన్న ఒక అమ్మగారిని అన్నాను, అమ్మ ఇక్కడ బైబిల్ క్లాసులు పెట్టబోతున్నాము, మీరు రండమ్మా అన్నాను. ఆవిడంటది, నేను చదువుకోలేదయ్యా. చదువుకోలేదు కదా, మరి సంఘంలో నీకు ప్రార్థన టైం ఏం లేదని ఊరుకుంటావా? అమ్మో నాకు చదువు లేదు కదా, నాకు ప్రార్థన టైం లేదని ఊరుకుంటావా? నాకు టైం ఏంటని గొడవ పెడతావు. అప్పుడు చదువుకోలేదు అన్నది గుర్తురాదు నీకు. చదువుకోలేదు కదా, నీకు ఏ పాటకో టైం లేదని ఊరుకుంటావా? మరి అప్పుడు నాకు చదువు లేదు కదా ఊరుకుంటా ఊరుకోవాలి కదా, ఊరుకో. కానీ ఎక్కడికి వచ్చేసరికి చదువు లేదంటాం?
బైబిల్ నేర్చుకోవాలి.
చూసారా దెయ్యం ఎంత బాగా మోసం చేసిందో. అంటే నీకు పాట పాడటానికి చదువు అవసరం లేదు, చెప్పు, ప్రార్థన చేయడానికి చదువు అవసరం లేదంటున్నావు.
ప్రార్థన చేయడానికి.
ఏది ఏది నేర్చుకోవడం చదువు కావాలంటున్నావు?
బైబిల్
ఎవరు చెప్పారు అసలు? అంటే బైబిల్ నేర్చుకోవాలంటే చదువుకుని ఉండాలి అని దేవుడు చెప్పాడా? మంచి మాట చెప్తాను. వినుట వలన విశ్వాసము కలుగును. పాటలు పాడటం వలన కలుగునా? ప్రార్థన చేయటం వలన కలుగునా? దేని వలన కలుగును?
వినుట వలన.
అప్పుడు నేర్చుకోవాలంటే ఏం చేస్తే సరిపోద్ది?
వినుట వలన.
వినాలి అంటే
వినుట వలన
దాంతో చదువుతో పని ఉంది.
చాలు. లేదు.
అవసరం.
ఇక పాట పాడాలంటేనే కొంచెం అక్షరాలు పలకటం రావాలి, దానికి చదువు అవసరం.
పాట
కానీ పాట పాడటానికి నీకు చదువుతో పని లేదు అనుకుంటున్నావు, వాక్యం ప్రార్థన చేయడానికి నీకు చదువుతో పని లేదు అనుకుంటున్నావు.
ప్రార్థన చేయడం.
కానీ వాక్యం నేర్చుకుందామండి అనేసరికి ఏమంటున్నాడు ఈరోజు క్రైస్తవులు?
చదువు లేదండి.
మా చదువు లేదండి అంటున్నారు. ఏం చెయ్యాలి మీరు చెప్పండి. ఆయన పోనీ చదువుకున్న పిల్లలు వస్తారా నేర్చుకోవడానికి? వాళ్ళు ఏమంటారు? మాకు చదువుకుంటాకే టైం లేదండి అంటారు. చదువు లేని వాళ్ళేమో
చదువు రాదు.
చదువు రాదు.
చదువు రాదు అంటున్నారు. ఏది నేర్చుకోవడానికి?
బైబిల్ నేర్చుకోవడం దేవుని నాకు చదువుకోవడానికి.
ఓకే, మరి చదువుకున్న వాళ్ళు ఏమంటున్నారు? మాకు చదువుకోవడానికి టైం లేదండి అంటారు. ఇంతకీ ఎవరు నేర్చుకుంటారు మరి బైబిల్?